వాలంటీర్ మొత్తం తీసుకెళ్ళి సమకూర్చిచ్చాడు లాస్ట్ ట్రిప్.
హ్మ్. హ్మ్. అవును.
ఈవెన్ అప్లికేషన్స్ అయినా వాడే దగ్గరికి ఇంటికి వచ్చి చూపించేసి సంతకం పెట్టుకుని పోయాడు కదా.
హ్మ్. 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 అవును.
మరి ఇవాళ రోజున ఏ పని కావాలన్నా ఆగాల్సిందే.
అదే కదా! అంటే ప్రభుత్వానికి తెలియకపోయినా ఆ లోపం, లోటు ప్రజలకు తెలుస్తది.
అది అది ఏంటంటే ఆయన ఏమనుకుంటున్నారంటే తన మాటల ద్వారా మరిచిపోయేలా చేయగలను అనుకుంటున్నారు.
అదే. అదే. చ చేయాలనుకుంటున్నారేమో. ఆ ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇదే నేపథ్యంలో దాదాపు ఒక ఇరవై వేల కోట్లు లేదంటే ఏడాదికి ఎనిమిది వేల కోట్ల రూపాయల భారం పడబోతుందా కరెంట్ ఛార్జీల రూపంలో? ఇంకా పెంచడానికే సిద్ధమవుతుందా రాష్ట్ర ప్రభుత్వం?
చూడాలి.
హ్మ్.
బేసిక్గా అయితే ఒక అంటే దాన్ని ఏమంటారంటే ముందుగానే మానసికంగా సిద్ధం చేశారు.
అంటే వాళ్ళు చెప్పిన లెక్కలే అవి?
ఇంతకుముందు చంద్రబాబు గారు ఇచ్చిన హామీ అయితే కరెంటు ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లో పెంచము, పైగా తగ్గిస్తామని కూడా హామీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
చివరిలో తగ్గించకపోగా పెంచితే ఖచ్చితంగా చర్చ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు jagan హయాంలోది ఒకసారి గుర్తు తెచ్చుకుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనమే ఐదారు సార్లు డిబేట్ చేసాం కరెంటుకి సంబంధించి.
అవును. హ్మ్. హ్మ్.
రేట్లు పెరిగినప్పుడు, బాదుళ్ళప్పుడు అన్నిటి గురించి మనం మాట్లాడాం.
అవును. ఆ ట్రూ అప్ ఛార్జీలు. హ్మ్. అవును.
కాబట్టి మన దగ్గర ఏ మొహమాటం లేదు.
అదే. అవును.
ఇప్పుడైనా అంతే కదా, ఛార్జీలు పెంచనని చెప్పావు,
హ్మ్. అంటే ఎవరొచ్చినా బా ఆ బాదుడు ఆగదనేట్టుగా కనబడుతోంది. ఇది బాబైనా, చంద్ర jagan అయినా.
అది అప్పుడు ఇంకేముంది దాంట్లో?
హ్మ్.
నువ్వు కంట్రోల్లో పెట్టాల్సినటువంటి దాంట్లో బాధితే వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంటే ఇరవై వేల కోట్లు వేయాల్సి ఉంది, కానీ ఎనిమిది వేల వేస్తారని మనల్ని కన్విన్స్ చేద్దామని జ్యోతి ప్రయత్నించి ఎనిమిది వేల కోట్లకే ఓకే చేస్తారు, అది తెలిసింది.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.